ప్రపంచం అంతటా కూడా క్రీస్తు ప్రభు యొక్క బలిని జ్ఞాపకం చేసుకుంటూ గుడ్ ఫ్రైడే అని పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అయితే అసలు క్రీస్తు బలిలో మనం ఏ విషయాన్ని గ్రహించాలి, క్రీస్తు బలిని గురించి మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటనేది ఈరోజు చూద్దాము. క్రీస్తు బలి, క్రీస్తు సర్వమానవాళి కొరకు చనిపోవటం. అయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనం చూసినప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. దేవుడు సర్వమానవాళిని ప్రేమించి తన కుమారుని బలి ఇవ్వటం మనం గ్రహించాలి. ఇదే విషయాన్ని యోహాను గారు రాసిన మొదటి పత్రికలో కూడా మనకు విషయం అర్థమవుతుంది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. అలాగే మనము 9, 10 వచనాలు కూడా చదువుతున్నప్పుడు మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను, దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. దేవుని ప్రేమను మనం గ్రహించుకోవాలి. దేవుని ప్రేమను తాను ఎలాగో వ్యక్తపరచుకుంటున్నాడు, ఎలాగో బయలుపరుచుకుంటున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది క్రీస్తు బలిని మనం చూస్తున్నప్పుడు మనకు విషయం అర్థమవుద్ది అనమాట. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే 10వ వచనంలో, మనము దేవుని ప్రేమించడమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉంది. మనం దేవుని ప్రేమించామని కాదు, కానీ దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని ఈ లోకాన్ని పంపించి అందరి కొరకు బలి అర్పించటము, బలి ఇవ్వటము, తనతో సమాధానపరచుకోవాలని దేవుడు ఈ సంకల్పం చేసుకోవటం మనం ఆలోచన చేయాలి. కాబట్టి క్రీస్తు బలి దేని కొరకు, అందులో దాని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు తన ప్రేమను వ్యక్తపరచుకుంటున్నాడు. అది అబ్రహాము ఇస్సాకు ఇద్దరి యొక్క దృష్టాంతాలు మనం ఆలోచన చేసినప్పుడు మనకి ఈ విషయం కూడా అర్థమవుతుంది. తండ్రి కుమారుల మధ్య ఉన్న ఆ సత్సంబంధాన్ని మనము ఆది కాండంలో కూడా చూడగలం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని ప్రేమను గ్రహించగలుగుతామో అప్పుడే క్రీస్తు బలి యొక్క ఒక అర్థం కూడా మనం స్పష్టంగా గ్రహించిన వారమే అవుతాం. అందరికీ వందనాలు.